బ్రదర్, ఇదివరకు హౌస్ అరెస్ట్ అనేది గత ప్రభుత్వంకి నాకు ఎప్పుడు కొత్త కాదు.
Sir.
ఈసారి కొత్తగా కొత్త రూల్స్ పెట్టుకొచ్చిండ్రు. ఏంటంటే నా కోసం ఇప్పుడు దాదాపు ఒక 50-60 మంది కింద వచ్చిండ్రు.
Okay.
వచ్చి ఉంటే నేను అంటే నువ్వు బంద్ పిలిపించినాం, బంద్ సక్సెస్ఫుల్గా బయట అవుతుంది, అంతటా ఎక్కడ పడితే ఆడ ముఖ్యమంత్రి దిష్టి బొమ్మలు కాలబెడుతుండ్రు.
Okay.
ఈరోజు మేము వాళ్ళు మనం గెలవని కోసం నేను బయటికి పోతే నువ్వు నన్ను అరెస్ట్ అయితే అరెస్టు నువ్వు నన్ను చేసుకుంటా అంటే అవసరం నన్ను పెట్టుకో, నేను గేటు దాటితే ఏమన్నా చేస్తే కిందికి పోయి వాళ్ళతో మాట్లాడే పరిస్థితి లేదు.
Sir.
నేను కింద ధరణి మీద జరిగినప్పుడు ఆ మీటింగ్లు పెట్టినా, కాళేశ్వరం మీద పెట్టినా, ఇదే మీ వైఆర్టీవీ చాలాసార్లు అనేకమైన ఛానళ్ళు వచ్చినాయి, దునియా ప్రోగ్రామ్ చేసినాం, ఏ రోజు మాట్లాడలే.
Okay.
ఈరోజు కొత్త రాజ్యాంగం రేవంత్ రెడ్డి రాజ్యాంగం ఇప్పుడు మన అమలు పెట్టే పరిస్థితి వచ్చింది. ఏంటంటే ఎవరు మాట్లాడద్దు, ఎవరు కలవద్దు, మేము మా పవర్ ఏందో చూపెడతారంట Police వాళ్ళు.
Okay.
వాళ్ళ పవర్ ఏందో మరి ఏందో పవర్, మరి నాకు తెలియని పవర్, కొత్త పవర్, కొత్తగా ఏమన్నా రాసుకుంటారో ఏందో నాకు అర్థమవుతలేదు. ఈరోజు వచ్చి
నిన్న చూసుకున్నట్టయితే మిమ్మల్ని అంటే నిరుద్యోగులకు సాంఘీభావంగా తెలుపడానికి మీరు అక్కడికి గాంధీ హాస్పిటల్కి వచ్చారు, మోతీలాల్ని పరామర్శించడానికి కావచ్చు. ఆ క్రమంలో ఏంటంటే మిమ్మల్ని మిమ్మల్ని చూడకుండా ఇష్టానుసారంగా వ్యాన్లు తోసిపడేయడం కూడా చిత్రాలు చూసినాం మేము. అది ఎట్లా చూడొచ్చు అంటారు మొత్తానికి?
చెప్తున్నా కదా, అట్లా కూడా ఎవరు బిహేవ్ చేయలే. నిన్న గొర్రె నొసుకపోయినట్టు బ్రదర్, ఈ ప్రభుత్వం నేను కష్టపడితే నా రెక్కల కష్టంతో, నా రెక్కల కష్టం చాలున్నది, నిరుద్యోగులది ఉన్నది, అందరిది ఉన్నది. 179 గత ప్రభుత్వం చేసిన కాళేశ్వరం గురించి రేవంత్ రెడ్డి ఏ రోజు మాట్లాడలే, ఏ రోజు సభను స్తంభింపజేయలే. మిషన్ భగీరథ గురించి ఏ రోజు మాట్లాడలే, ఏ గ్రామంలో చేయలే. టీఎస్పీఎస్సీ క్వశ్చన్ పేపర్ ఇస్తే ఒక ఆయన కానీ ఆయన దగ్గర ఉన్న విద్యార్థి సంఘాలు కానీ ఎవడు కూడా ఒక రాష్ట్ర బంద్ పిలిపియలే. మీరు ధరణి మీద ప్రతి ఇష్యూ పైన, ప్రతి సమస్య పైన మేము పోరాటం చేసినాం, మేము నిలబడ్డాం, మేము కేసులు వేసినాం. ఈడీలో కానీ సిబిఐ కానీ IT ring road గురించి మాట్లాడాను. రింగ్ రోడ్డు మీద నేను కేసు పైన కనీసం ఓ పిటిషన్ రాసి ముఖ్యమంత్రి ఆయన ఎందుకు రద్దు చేస్తలేడబ్బా? రింగ్ రోడ్డు ఐఆర్బీకి ఇచ్చిండ్రు, నువ్వు ముఖ్యమంత్రి అయినా నువ్వు ఎందుకు రద్దు చేస్తలేవు? నువ్వు ఏది టీజీపీఎస్సీ క్వశ్చన్ పేపర్ లీక్ అయింది అన్నావు కదా, ఈరోజు నువ్వు దాని మీద జనార్దన్ రెడ్డి నువ్వు ఎందుకు వదిలేసినావు? వాళ్ళు అరెస్ట్ చేయలే. నువ్వు ముఖ్యమంత్రిగా నువ్వు ఎందుకు అరెస్ట్ చేస్తలేవు జనార్దన్ రెడ్డిని? క్వశ్చన్ పేపర్ లీక్ చేసినావు ఎందుకు ముట్టుకుంటలేవు నువ్వు? ఈరోజు మహేందర్ రెడ్డి అనే ఆయన పీరియడ్లో ఆయన హైదరాబాద్ సిపిగా ఉన్నప్పుడు నిన్ను ఓటుకు నోటు కేసులో పట్టుకున్నాడు. ఆయన నిన్నే గల్లా బట్టి గుంజుకపోయి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిండు, నువ్వు జైల్లో వేసిండు. నువ్వు పింక్ షర్ట్ వేసుకోవాలి మహేందర్ రెడ్డి అని చెప్పి నువ్వు అన్నోనివి తీసుకొచ్చి టీఎస్పీఎస్సీ చైర్మన్గా నువ్వు ఎట్లా చేస్తావు? నేను గల్లబట్టి జైల్లో పెట్టినా నువ్వు ఎట్లా పెడతావు నువ్వు? మేమేమో నీకు శత్రువులం, ఆయనేమో నీకు మిత్రుడు. గల్లబట్టి కొట్టి తీసుకుపోయిన మిత్రుడు, ప్రభుత్వం తీసుకురాని కష్టపడ్డ వాళ్ళు మేమేమో శత్రువులు నీకు.